ప్రభువునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము. హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పదిహేనవ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, స్తుతి అనేటువంటిది మానవుని నుండి దేవునికి చెందవలసినటువంటి పవిత్రమైనటువంటి ఆరాధన. మన యొక్క జీవితంలో దేవుణ్ణి మరి వ్యక్తిగతంగా మనము గుర్తించి ఆరాధించడమే దేవుని స్తుతించడం. మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ప్రభు మన కొరకై ఆయన సజీవమైన యాగముగా తన్ను తాను అపరాధ పరిహారార్థ బలిగా అప్పగించుకొని పాప శాపముల నుంచి మనల్ని విడిపించి మనకు గొప్ప రక్షణను అనుగ్రహిస్తూ వచ్చినాడు. అందును బట్టి మరి రోమాలో ఉన్నటువంటి పరిశుద్ధులకు అపోస్తలుడైన పౌలు గారు రాస్తూ ఉంటున్నాడు పన్నెండో అధ్యాయం మొదటి చరణంలో, సజీవమైన యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుడి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీ దేహము దేవుని ఆలయమని నీవు ఎరుగుదువా? మరి ఈ దేహముతో దేవుణ్ణి మహిమపరచాలని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రభు లేచిన దినమును గుర్తించి ఆయన సన్నిధిలోనికి వెళ్ళి ఆయన ప్రజలతో కలిసి మనం ఆరాధన చేయాలనేది దేవుని వాక్యం చెప్తుంది. యాభైవ కీర్తన ఇరవై మూడో చరణంలో అంటున్నాడు, స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను. అవును ప్రియులారా, స్తుతియాగం అర్పించేవాడు మరి దేవునిని మహిమపరిచేవాడుగా ఉంటున్నాడు. ఎల్లప్పుడూ అనగా కష్టంలో, బాధలో, శ్రమలో, దుఃఖంలో, వ్యాధిలో, ప్రతి పరిస్థితిలో కూడా దేవుణ్ణి స్తుతించి ఆరాధించవలసిన వారంగా ఉంటున్నాం. పౌలు సీలలు చెరసాలలో ఉన్నప్పటికీ దేవుణ్ణి ఆరాధిస్తూ వచ్చినారు. ఈ విధంగా వారి యొక్క జీవితాల్లో ప్రతి విషయంలో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వచ్చినారు. యోసేపు తన జీవితంలో ప్రతిసారి కూడా దేవుని స్తుతించి ఆరాధించి ఉండవచ్చు. యోసేపు జీవితంలో ఎక్కడ కూడా సనిగినట్లు కానీ గొనిగినట్లు కానీ లేదు. అలాగున ప్రతి విషయంలో కూడా మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఎల్లప్పుడూ అనగా మరి మన జీవిత కాలమంతయు కూడా దేవుని స్తుతించి ఆరాధించబద్ధులమై ఉంటున్నాం. దావీదు అంటున్నాడు, నా జీవిత కాలమంతయు నేను యెహోవాను కీర్తించెదను అంటున్నాడు. అలాగున మనం కూడా కీర్తించి ప్రభు నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపించే వారంగా ఉండుటకు దేవుడు సహాయం చేయునుగాక.